One more DIY episode number track ఉంచట్లేదు కదా, ఒకవేళ మీకు ఐడియా ఉంటే కింద నెంబర్ అనేది షేర్ చేయండి. ఈ రోజు ఒక సింపుల్ wall decor piece చూపిస్తాను. ప్రొసీజర్ పెద్దగా నేను షేర్ చేయను, చూస్తే అర్థమైపోద్ది. బట్ కొన్ని విషయాలు మాట్లాడాలనుకుంటున్నాను. చాలా మంది నాకు ఇన్స్టాలో డిఎం చేస్తూ ఉంటారు with respect to my YouTube channel. అక్క, మీ ఛానల్ ఎలా క్లిక్ అయింది, ఎంత టైం పట్టింది, ఇవన్నీ, అసలు ఛానల్ అనేది ఎలా సక్సెస్ అయింది, మానిటైజేషన్ అయింది ఎక్కువగా అడుగుతూ ఉంటారు. మీరు ఇప్పటికే యూట్యూబ్లో చాలా వీడియోస్ చూసుంటారు. ఒక ప్రాపర్ ఫోన్ కావాలి అండ్ కన్సిస్టెంట్గా రోజుకి ఇన్ని shorts పోస్ట్ చేయాలి, అప్పుడే సక్సెస్ వస్తుంది అని. నేనైతే ఒకటే చెప్తాను, ఒకవేళ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలనుకుంటే వీటన్నిటికన్నా ముందు ఏం కావాలి తెలుసా? కొంచెం మొండితనం ఉండాలి. ఎంత ఏదైనా సరే నేను రోజు వీడియోస్ చేయాలి అని. ఇంకోటి వచ్చేసరికి చెవిటితనము. మీరు విన్నది కరెక్టే. ఎవరు ఏదన్నా వినిపడట్లేదు అన్న విధంగా ఉంటేనే అప్పుడే మీ పనులన్నీ అవుతాయి. So that's the video. DIY నచ్చితే సబ్స్క్రైబ్.